సో ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాము, Stress అనే వర్డ్ కామన్గా మనం వాడుతుంటాం. ప్రతి ఒక్కరూ స్ట్రెస్లోనే ఉన్నారు. So pregnant ladies, non pregnant వాళ్ళు అందరూ Stress, ఏదో ఒక రకమైన Stress అనేది మనకు లైఫ్ లాంగ్ ఉంటూనే ఉంటుంది. కానీ ప్రెగ్నెన్సీలో ఈ Stress వల్ల, దాని వల్ల వచ్చే కాంప్లికేషన్స్ గురించి మాట్లాడుకుంటే Stress అనేది ప్రెగ్నెన్సీలో మంచిది కాదు. కానీ Stress అనేది ఉంటుంది. ఎందుకంటే అది ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు కానివ్వండి, ఆల్రెడీ ఒక డెలివరీ అయిన సెకండ్ ప్రెగ్నెన్సీ ఉన్నాను కానివ్వండి, ఆ ప్రెగ్నెన్సీ యొక్క Stress అంటే ఈ ప్రెగ్నెన్సీ అంతా ఎలా జరుగుతుంది, 9th month వరకు ఎలా ఉంటుంది, నార్మల్ డెలివరీ అవుతుందా, సిజేరియన్ డెలివరీ అవుతుందా, సో ఇటువంటి చాలా రకాల ఆలోచనల వల్ల ప్రెగ్నెన్సీలో Stress అనేది చాలా సహజం. కానీ ఈ ప్రెగ్నెన్సీలో Stress క్రానిక్గా అంటే కంటిన్యూస్గా స్ట్రెస్గా ఉండడం వల్ల కొన్ని రకాల కాంప్లికేషన్స్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఈ Stress అనేది ప్రెగ్నెన్సీలో వచ్చే మార్పుల వల్ల, హార్మోనల్ చేంజెస్ వల్ల వచ్చి ఉండొచ్చు. ఆల్రెడీ వాళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉండి ఉండి యాంగ్జైటీ, డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి Stress అయి ఉండొచ్చు. లేదా ఇతరత్ర కారణాల వల్ల Stress అనేది లైఫ్ స్టైల్ వల్లనో, ఫ్యామిలీ ఇష్యూస్ వల్లనో, చాలా రకాల కారణాల వల్ల Stress అనేది ఉండవచ్చు. కానీ ఈ Stress అనేది క్రానిక్గా కంటిన్యూస్గా ప్రెగ్నెన్సీలో ఉంటే దీనివల్ల మనకు కార్టిజోల్ హార్మోన్ అనేది ఇంక్రీజ్ అయిపోయి కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో one of the problem blood pressure. ఈ Stress కంటిన్యూస్గా Stress తీసుకోవడం వల్ల బీపీ అనేది ఎక్కువ మోతాదులో వెళ్ళి దానివల్ల ప్రీ ఎక్లాంప్సియా కానీ, ఎక్లాంప్సియా, బేబీ గ్రోత్ సరిగా ఉండకపోవడం, లో బర్త్ వెయిట్ బేబీస్ కానీ, IUGR babies, pre term deliveries అనేవి ఈ Stress ఎక్కువ ఉన్న వాళ్ళు మనం ఇవన్నీ చూస్తూ ఉంటాం. కొన్ని కొన్ని స్టడీస్లో ఏంటంటే ఈ Stress అనేది ఎక్కువగా తీసుకునే ప్రెగ్నెంట్ ఫీమేల్స్లో ఇమ్యూనిటీ కూడా లో అయిపోయి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ అవకాశాలు ఉంటాయని కూడా ఇవి మనకు తెలుస్తున్నాయి. అదే కాకుండా బేబీలో మదర్ ఎవరైతే ఎక్కువగా స్ట్రెస్కి లోన్ అవుతారో ఈ ప్రెగ్నెన్సీలో బేబీస్కి కూడా దాన్ని పుట్టిన తర్వాత ఎఫెక్ట్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో పిల్లల్లో బిహేవియర్ అబ్నార్మాలిటీస్ కానీ, stress anxiety related behavioural developmental growth abnormalities కూడా వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి మనకు స్టడీస్ ఉన్నాయి. సో అందుకని ఈ స్ట్రెస్తో బాధపడే వాళ్ళు మీ డాక్టర్ గారితో, ఎవరైతే మీ గైనకాలజిస్ట్ కానీ ఇతర ఫ్రెండ్స్ అనుకోండి, వాళ్ళతో మీ ప్రాబ్లమ్స్ని డిస్కస్ చేసి దానికి ఎలాంటి సొల్యూషన్స్, ట్రీట్మెంట్స్ తీసుకుంటే అవసరమా, లేకపోతే కౌన్సిలింగ్ అవసరమా, ఇవన్నీ మీరు డిస్కస్ చేయడం అనేది చాలా అవసరం. ఎందుకంటే క్రానిక్ Stress ఉండడం వల్ల చాలా రకాల కాంప్లికేషన్స్, HighBlood Pressure ఇవన్నీ ఉంటాయి. కాబట్టి స్ట్రెస్ని అదుపులో పెట్టుకోవడానికి మెడిటేషన్ కానీ, యోగా కానీ, ఇతరత్ర సమ్ ఎక్సర్సైజెస్ కానీ, Stress రిలీవ్ చేసుకోవడానికి మీ ఫ్రెండ్స్తో కానీ మాట్లాడడం కానీ, డాక్టర్ గారితో మాట్లాడడం కానీ, ఇలాంటివి మీరు సొంతంగా మీ స్ట్రెస్ని డయాగ్నోస్ మీరు తెలుసుకొని నేను స్ట్రెస్లో ఉన్నానని చెప్పేసి డిస్కస్ చేసుకొని దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవడం ద్వారా చాలా రకాల కాంప్లికేషన్స్ అనేవి మీరు ప్రివెంట్ అనేది చేయవచ్చు.